ఈ రోజు మీ మంత్రి గారు ఒక మంచి బుక్ ఒకటి తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఫర్ చిల్డ్రన్ ఒక్కసారి ఆ పుస్తకం తిరిగేసి మీరు చూస్తే పదైదో పేజీకి వెళ్లాలి మీరు ఇది ఎప్పుడూ గుర్తుండాలి ఈ పుస్తకంలో రాసింది మీరు చదివితే ఈ పదైదో పేజ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ది పీపుల్ ఆఫ్ ఇండియా హ్యావింగ్ సోలంలీ రిజాల్వ్ టు కాన్స్టిట్యూట్ ఇండియా ఇంటూ ఏ సావరన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ and to secure to all its citizens justice social economic and political liberty of thought expression belief faith and worship equality of status and of, and of opportunity and to promote among them all fraternity assuring the dignity of the individual and the unity of the nation ఇన్ అవర్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ దిస్ ట్వంటీ సిక్స్త్ డే ఆఫ్ నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ డూ హియర్ బై అడాప్ట్ ఎనాక్ట్ అండ్ గివ్ టు అవర్ జల్స్ దిస్ కాన్స్టిట్యూషన్ ఈ రాజ్యాంగం రాసుకునేది మన కోసం మనం రాసుకున్న రాజ్యాంగం ఇది